రామారావు దొర, నాది ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ASR జిల్లా చైర్మన్ని. రేపు పాడేరు ITDA ముందు ఈ DSC పరీక్షార్థులు ఎవరైతే DSC రాశారో DSC అభ్యర్థులు, మిగతా నిరుద్యోగులు అంతా కూడా ఈ మెగా DSCలో ప్రకటించిన ఏజెన్సీ ప్రాంత ఉపాధ్యాయ పోస్టులన్నీ స్థానిక ST అభ్యర్థులతోనే భర్తీ చేయాలనేటటువంటి డిమాండ్తో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తూ, మరి అన్ని ప్రాంతాల్లో కూడా అందరూ ఎవరైతే JACలో సభ్య సంఘాలుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి రాజకీయాలకు అతీతంగా ఇది ఆదివాసుల హక్కులు ఉద్యమంగా భావించి అందరూ కూడా మద్దతుగా రావాలి, ప్రత్యక్షంగా పాల్గొవాలి, అలాగే వ్యక్తిగతంగా కూడా మద్దతు పలకాలని చెప్పేసి నేను పిలుపునిస్తూ కోరుతూ ఉన్నాను. ఎందుకు అంటే GO number 3 పోయిన తర్వాత ఇక్కడ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని చెప్పేసి మనం మాట్లాడుతున్నాము, డిమాండ్ చేస్తూ వస్తున్నాము. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం కూడా ఒక సానుకూలమైనటువంటి దృక్పథంతో దాన్ని చర్చల్లోకి తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా మరి ఈ షెడ్యూల్ ప్రాంతంలో GO number 3 ఒకటి మాత్రమే కాదు, దీనికి అనేక చట్టాలు హక్కులు ఉన్నాయి. 1/70 చట్టము, పెసా చట్టము, అటవీ హక్కుల చట్టము, ఇలాంటి అనేక రకాల చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు ఉల్లంఘన జరిగే అవకాశం ఉంది కనుక జనరల్ DSC ద్వారా తీసి ఆది ఉద్యోగుల పేరుతో ఈ నాన్ ట్రైబల్స్ని ఈ ప్రాంతానికి చొప్పించడానికి ఈ చట్టాలు అన్నీ కూడా ఒప్పుకోవు. కనుక ఈ చట్టాలు వైలేషన్ కాకూడదు అంటే షెడ్యూల్ ప్రాంతంలో ఉద్యోగాలు కానీ ఏవైనా కూడా పూర్తి స్థాయిలో స్థానిక ST అభ్యర్థులకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మరి ఈ ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏజెన్సీ ప్రాంత ఉద్యోగాలు ఏజెన్సీ వాళ్ళకి ఇస్తున్నాము అని చెప్పేసి ఒక ప్రకటన కూడా చేసి ఉన్నారు. ఈ DSC to ఈ GO number 3 పోయిన తర్వాత కూడా అప్పటి CM Jaganmohan Reddy గారికి కూడా లెటర్ రాస్తూ ఈ జీవోని మేము అధికారంలోకి వస్తే మేము తీసుకొచ్చి ఆ ఆదివాసులకి న్యాయం చేస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలోను, అదేవిధంగా వివిధ సందర్భాల్లో కూడా ఆదివాసులకి న్యాయం చేస్తామని చెప్పేసి మాట్లాడారు. కాబట్టి ఆ మాట ప్రకారంగా ఆదివాసులకి న్యాయం చేయడానికి కోసం, ఆదివాసీ హక్కులను పరిరక్షించడం కోసం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఇచ్చిన హామీని నెరవేరుస్తూ ఈ ఏజెన్సీ ప్రాంత ఉద్యోగాలు, ఇప్పుడు DSC ఉద్యోగాలు కూడా స్థానిక ST అభ్యర్థులతోనే భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతూ మేము ఈ పిలుపు ఇస్తున్నాం. అందరూ కూడా రేపు పార్టిసిపేషన్ చేయాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC వివిధ రాష్ట్రంలో ఎక్కడ ఈ విషయంలో జరిగినా కూడా దానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుంది. ప్రత్యక్షంగానే ఈ ఉద్యమంలో పాల్గొంటుందని చెప్పేసి కోరుతా ఉన్నా. Thank you.